హాయ్ అండి. కులగణన జరిగితే ఎవరికి లాభం, ఎవరికి నష్టం? నాకు తెలిసి కులగణన జరిగితే ఎవరికి నష్టం లేదు. ఇంకా ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే బహుజన సమాజానికి లాభం జరుగుతుంది. అలా అని అగ్రకులాల్లో ఉన్న పేదలకు కూడా అన్యాయం జరగదు. ఎందుకంటే వాళ్ళకి అన్యాయం అసలు జరగనే జరగదు. అగ్రకులాలకు కూడా అన్యాయం జరగదు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా బీసీ సమాజం. ఒకవేళ లెక్కలు తీసిరనుకో మినిమము అరవై ఐదు శాతం వరకు బీసీ జనాభా ఉంటుంది. అరవై ఐదు శాతం వరకు బీసీ జనాభా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ జనాభా ఉంటుంది, వాళ్ళకన్నా కొద్దిగా తక్కువ ఉంటుంది. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో అగర్ అంటే బీ ఏది కులగణన జరిగితే ఆటోమేటిక్ బీసీ సమాజం ఆటోమేటిక్ బా బాగుపడిపోతుంది. బీసీ సమాజంతో పాటు ఎస్సీ ఎస్టీ సమాజం కూడా కొద్దిగా ముందుకెళ్తుంది. ఇది వంద శాతం నిజం. ఎందుకంటే ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో చూసినా, ఏ గవర్నమెంట్ ఆఫీసుల్లో చూసినా, ఏ గవర్నమెంట్ సెక్టార్లో చూసినా అగ్రకులాలకు చెందిన వాళ్ళు మాత్రమే ఉన్నారు ఇన్ని సంవత్సరాల నుంచి. మీరు మీ ఊర్లో ఉన్న గ్రామ పంచాయతీకి వెళ్ళండి, అక్కడ ఉండేది సెక్రటరీ కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, అక్కడ ఉండ అగ్రకులాలు మాత్రమే ఉంటారు. చిన్న పని చే అంటే మోర్లు తీసేవాళ్ళు, ఆ గ్రామ పంచాయతీలో ట్రాక్టర్ నడిపించేవాళ్ళు, వీళ్ళందరూ బీసీ జనాభా, ఎస్సీ జనాభా ఇట్లా ఉంటారు. మరి అక్కడ మరి మనకు అన్యాయం జరుగుతుందా లేదా? అంటే ఎస్సీ ఎస్టీ బీసీ జనాభాకు అన్యాయం జరుగుతుందా లేదా? ఒక గ్రామ పంచాయతీ సెక్రటరీ నుంచి మొదలు పెడితే ఇంకా ఒక మండల ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ ఒక రెడ్డి ఉంటాడు, లేకపోతే ఒక బ్రాహ్మణ ఉంటాడు, ఒక బన్యా ఉంటాడు తప్ప, ఒక కుమటాయన ఉంటాడు తప్ప వేరేటోళ్ళు ఉండరు. ఈ బీసీ సమ బీసీ సమాజానికి చెందిన వాళ్ళు ఉండరు. ఎందుకు ఉండరంటే మనకు అంతే, మనకు అవకాశం రాలేదు, చదువుకుందానికి అవకాశం రాలేదు. చదువుకో చదువుకో చదువుకోదానికి అవకాశం వచ్చినా పరిపాలించే స్థానంలో అగ్రకులాలు అనే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ బీసీ ఈ బీసీ సమాజానికి, ఎస్సీ సమాజానికి, ఎస్టీ సమాజానికి టోటల్గా లెక్క పెట్టుకుంటే బహుజన సమాజానికి అవకాశాలు రాలేదు. అదే నువ్వు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే అక్కడ అక్కడ ఎవరు ఉంటారు కలెక్టరు? ఒక రెడ్డియో, ఒక బ్రాహ్మణో, ఒక వెలమనో ఉంటారు. అవునా కదా?
అక్కడ జాయింట్ కలెక్టర్ కూడా ఒక రెడ్డియో, ఒక బ్రాహ్మణో, ఒక ఎల్మనో ఉంటాడు, ఒక రెడ్డి ఎవరో ఉంటారు తప్ప మనకు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ సమాజ ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన సమాజానికి చెందిన ఒక వ్యక్తి కూడా ఆడ ఉండడు. అక్కడ ఉంటారు, ఎవరు ఉంటారు? కేవలం అక్కడ ఫైల్ అందించే దగ్గర కానీ ఇంకో వేరే దగ్గర కానీ వేరే దగ్గర ఉంటారు వీళ్ళు తప్ప. బాత్రూమ్ కడిగే దగ్గర ఉంటారు, క్లీనింగ్ చేసే దగ్గర ఉంటారు, బయట క్లీన్ చేసే దగ్గర ఉంటారు, బయట చెట్లకు నీళ్ళు పెట్టే దగ్గర ఉంటారు తప్ప కరెక్ట్ అయిన ఒక జిల్లా కలెక్టర్ అంటే ఒక జిల్లా కలెక్టర్ ఆ జిల్లాలో ఎంత జనాభా ఉందో అంత జనాభాకు హెడ్గా ఉండే వ్యక్తి మాత్రం ఈ ఎస్సీ ఎస్టీ బీసీ సమాజానికి చెందిన వ్యక్తి ఉండడు. అందుగురించని కులగణన కంపల్సరీ జరగాలి. జరుగుతూనే ఎంత జనాభా ఉంది, ఎవరు ఎంత ఉన్నారు, ఇందులో ఎవరు ఎక్కువ అంటే ఫలాలు పొందుతున్నారు, తక్కువ జనాభా ఉన్నవాళ్ళు ఎంత ఫలం పొందుతున్నారు, ఎక్కువ జనాభా ఉన్నవారు ఎంత పొం ఎంత గవర్నమెంట్ నుంచి వచ్చే ఫలాలు ఎవరు పొందుతున్నారు అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. నిజం, ఇది వంద శాతం. అందుగురించని నేను కూడా కులగణన జరగాలని కోరుకుంటున్నా. జరగాలి, జరిగి తీరాలి. అప్పుడే మన దేశంలో కానీ మన బా మన తెలంగాణ రాష్ట్రంలో కానీ బీసీ సమాజానికి కొద్దిగా ఇప్పుడు బీసీ సమాజం అనేది కొద్దిగా మేలుకొని కులగణన జరగాలి, జరిగితే బాగుంటుంది అనేది ఆలోచిస్తుంది. కానీ ఇంతకుముందు అలా ఆలోచించలేదు. ఇప్పుడు అలా చెయ్యండి, చేస్తే చాలా బాగుంటుంది, బీసీ సమాజం మేలుకుంటుంది. ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ సమాజం మేలుకుంది, కానీ బీసీ సమాజం చేయబట్టే ఎస్సీ ఎస్టీ సమాజము ఇంత వెనుకబడిపోయింది. ఎందుకంటే బీసీ సమాజానికి ఇన్ని రోజుల నుంచి మాకు రిజర్వేషన్ ఉంది, ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఉంది అని చెప్పేసి వాళ్ళకి తెలియదు. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలుసు కానీ వాళ్ళకి అవగాహన లేక, వాళ్ళకి సపోర్ట్ లేక ఏదో జరిగిపోయింది. కానీ ఇప్పుడు కులగణన జరిగిన మాత్ర కులగణన జరిగిన తర్వాత మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ చాలా మార్పు వస్తుంది. అధికారంలో ఎవరు ఉంటారనేది కులగణన ఆటోమేటిక్గా తేల్చి చెప్తుంది. అందుగురించని కులగణన జరగాలి, జరిగి తీరాలి. అందరికీ పేరు పేరున జై భీమ్ ఉంటా.